నమస్తే, welcome to Bharat Today Telugu News. World hepatitis డే ని పురస్కరించుకుని హెపటైటిస్ వ్యాధిపై ప్రజలు అవగాహన కల్పించేందుకు క్లినికల్ గ్లోబల్ ఆసుపత్రి ఆధ్వర్యంలో అవగాహన వాక్ నిర్వహించారు. లక్డికపూల్లోని ఆసుపత్రి నుంచి ప్రారంభమైన ఈ వాహనం ఏసీపీ సంజయ్ కుమార్, ప్రముఖ లివర్ వైద్య నిపుణురాలు కావ్య వాక్ ప్రారంభించారు. దేశవ్యాప్తంగా నాలుగు శాతం జనాభా హెపటైటిస్ సమస్యతో బాధపడుతున్నారని అన్నారు. జీవన విధానంలో చోటు చేసుకున్న మార్పులు, శారీరక శ్రమ లేకపోవడం, కలుషిత నీరు, ఆహారం సేవించడం వంటి వాటితో హెపటైటిస్ బారిన పడుతున్నట్లు చెప్పారు. వైద్య రంగంలో వచ్చిన విప్లవాత్మక మార్పులతో ప్రాథమిక దశలోనే వ్యాధిని గుర్తిస్తే మందులతోనే లివర్ సంబంధం వ్యాధులను నిలువరించవచ్చని అన్నారు. ప్రపంచ హెపటైటిస్ డేని పురస్కరించుకుని అవగాహన కల్పించేది మతం ఈ వాక్ నిర్వహించినట్లు తెలిపారు.
I call upon Mister Subbarao to felicitate Doctor Sameer.
Thank you so much for gracing this occasion. Actually, ఇది ఎనీ నార్మల్ ఈవెంట్ కాదు. Spreading awareness, this Gleneagles team that we have come forward to spread the awareness on hepatitis to actually protect liver, and actually liver failure is a beautiful awareness that we are uh, coming forward for. So thank you so much. Me night duty ఉన్నా కూడా మీరు వచ్చారు. So it means a lot because it is our duty to spread this message, and మేము ఎంత అనుకున్నామో మీరు కూడా అంతే అన్న- అనుకున్నందుకు thank you. So మీ అందరికీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మనకి మోస్ట్ ఆఫ్ అస్ తెలుసు హెపటైటిస్ అనేది దేనివల్ల వస్తుంది అనేది. But I want to stress again, మళ్ళీ మళ్ళీ చెప్దామని అనుకుంటున్నాను. హెపటైటిస్ వైరస్ అనేది చాలా చాలా డెడ్లీ వైరస్. సో అందులో hepatitis A and hepatitis E generally contaminated water లేదా కంటామినేటెడ్ ఫుడ్ వల్ల స్ప్రెడ్ అవుతుంది.
కా- అది జనరలీ క్రానిసిటీ అంటే పర్మనెంట్ లివర్ డ్యామేజ్లోకి వెళ్ళదు. జనరల్గా మన బాడీనే దాని ఇమ్యూనిటీనే క్లియర్ చేసేస్తుంది. చాలా తక్కువ మంది, తక్కువ శాతం వాళ్ళు దాని ఫెయిల్యూర్లోకి వెళ్ళి లివర్ ట్రాన్స్ప్లాంట్కి దారి తీయొచ్చు. అలాగే hepatitis B and hepatitis C జనరల్గా క్రానిక్ అంటే పర్మనెంట్ లివర్ డ్యామేజ్ లేదా కొంతమంది క్యాన్సర్కి కూడా దారి తీస్తుంది వీళ్ళల్లో. సో లివర్ అనేది ఒక పవర్ హౌస్, ఒక రీజనరేటివ్ ఆర్గన్. దాన్ని మనం ఎంత బాగా కాపాడుకుంటే అది మనల్ని అంత బాగా కాపాడుతుంది. It's a silent warrior. రోజు మనకు తెలియకుండా మన బాడీలో చాలా ఫంక్షన్స్ అది చేస్తుంది. సో మనం అది సిమ్టమ్స్ అనేది చాలా వరకు అది వోర్న్ అవుట్ అయితే తప్ప it won't give us symptoms. అది ఫెటీగ్ కానివ్వండి, నాజియా కానివ్వండి, వామిటింగ్స్ కానివ్వండి, లాస్ ఆఫ్ వెయిట్ కానివ్వండి. అదే లివర్ ఫెయిల్యూర్ అయితే పొట్టలో నీరు కానివ్వండి, కాళ్ళలో వాటర్ కానివ్వండి, లేదా బ్లడ్ వామిటింగ్ లేదా కోమా, ఇలాంటి ఫెయిల్యూర్ సిమ్టమ్స్ అనేవి వస్తాయి. సో జనరలీ నేను as a liver transplant physician every week నా ఓపీడీలో హెపటైటిస్ బి లేదా హెపటైటిస్ సి యంగ్ అడల్ట్స్ రావటం నేను చూస్తూ ఉంటాను. సో వీళ్ళు మన ఇండియాలో ఇప్పుడున్న సెన్సస్ ఏంటంటే forty million people are affected with hepatitis B and they are not even aware. వాళ్ళకి అది వాళ్ళకు ఉందని కూడా వాళ్ళకి తెలీదు. At the same time twelve million people are affected with hepatitis C. So they are walking, వాళ్ళ లివర్ అనేది సిమ్టమ్స్ ఇవ్వట్లేదు, but they are unaware. So we at Gleneagles మేము ఈ రోజు చేసేది ఏంటంటే ఈ హెపటైటిస్ అనేది ఒక డెడ్లీ వైరస్, ఇది మీ లివర్ని ఎఫెక్ట్ చేస్తుంది కాబట్టి దాని అవేర్నెస్ అనేది స్ప్రెడ్ చేసి we want to make India hepatitis free country. So దానికోసం మేము ముందుకొచ్చి we are spreading this awareness.
కొంచెము అయినా జోష్ లేదు. Good morning to all. This is Gleneagles. <laughs> Really, I am very much honored to be part of this uh, program. For last year also I have participated in this. When I come today morning, I saw a total new team, like our Indian team visiting England. But I all the best, Kavya, for your team. Uh, me, Gleneagles Hospital is famous and meant for this transplantation. మొదటి నుంచి క్లినికల్ గ్లోబల్ అనగానే అదే గుర్తుకొస్తుంటుంది మనకు. కాబట్టి ఆ చరిత్ర ఒకటి ఉంది దీనికి. అండ్ మోరోవర్ అదే దాంట్లో నేను కూడా దీని బెనిఫిషియర్ని. క్లినికల్ యొక్క ఈ వింగ్ ఏదైతే ఉందో ఈ వింగ్ యొక్క బెనిఫిషియర్ నేను కూడా. ఎందుకంటే last time also I told that my brother was also got operated here. By God's grace is good. కాబట్టి ఇప్పుడు మీరు డాక్టర్ గారు అంటే చెప్పాను, మీరు పార్టిసిపేట్ చేస్తారు సార్ ప్రతి దాంట్లో అంటే that's my duty అబ్బా. నేను ఆ మాత్రం వల్ల కొద్దిగా నేను I want to pay back to this hospital what they have given to us. అంటే ఒక ఎమోష ఎమోషనల్గా ఒక నాకు ఒక రిలేషన్ ఉంది. ఎందుకంటే ఆల్వేస్ అది గుర్తుకొచ్చినప్పుడల్లా ఒక రకమైన థ్యాంక్ఫుల్నెస్ అనేది హాస్పిటల్ పట్ల నాకు వస్తుంది. కాబట్టి yesterday night I perform night duty, even though morning మా గంగయ్య ఫోన్ చేయగానే ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ నుండి పరిగెత్తుకొచ్చేసాను. ఎందుకంటే ఆ, నేను రావాలి అనుకున్నాను. అండ్ మోర్ ఓవర్ ఇంత మంచి program, this is really a good program. It's it promo only physical activity కాదు, it it shows our your dedication, your great concern towards the society to bring this awareness about the hepatitis B in the public. ఎందుకంటే ఈరోజు హెపటైటిస్ బి నేను ఊరికే ఏదో మాట్లాడాలి కాబట్టి చూడాలి కాబట్టి ఏదో చూశాను. చూస్తే I really wondered, shocked, four point one percentage of the population affected by the H P V. Four point five four point one population అంటే almost all three crores, more than three crores population were now affected by the H P V. ఎంత పెద్ద పర్సంటేజ్ ఇది! హండ్రెడ్లో ఫోర్ పర్సెంట్ అంటే మనకి ఏర్పడదు, అసలు ఎవరికి ఉన్నట్టే కనిపించదు. కానీ అది రియల్గా ప్రివలెన్స్ ఉంది కాబట్టి. అండ్ మోరోవర్ దాంట్లోనే చదివాను ఏంటంటే డ్యూ టు this activities, మీలాంటి వాళ్ళు ఆ, ఇటువంటి యాక్టివిటీస్ వల్ల అవేర్నెస్ పెరగడం వల్ల ఆ పర్సంటేజ్ కాస్త తగ్గిందట. Earlier it was six percentage, now four percentage అని తెలిసింది. కాబట్టి ఇటువంటి యాక్టివిటీ చేయాలి. ఎందుకంటే nobody knows what is happening inside of their body until unless టెస్ట్లోకి వచ్చి. టెస్ట్లోకి ఎప్పుడు వస్తారు? అది తప్పనిసరిగా పోవాలి. బాడీ నేను పోను, ముందరికి పోను అన్నప్పుడే బాడీని తీసుకొచ్చి టెస్ట్లకు తీసుకొస్తారు. ఆ- అటువంటి కల్చర్ మన ఏ దాంట్లో ఉంది. ఎందుకంటే everybody feels that I'm the very much healthier person. ఒక్కరోజు వాక్ చేయడు, ఒక్కరోజు ఎక్సర్సైజ్ చేయడు, ఫుల్గా తింటాడు, బాడీ నడుస్తుంది కాబట్టి నేను హెల్దియర్ అనుకుంటాడు. కానీ ఇటువంటి పర్సన్ దాంట్లో బయటపడ్డది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా చాలా అలర్ట్గా ఉండాల్సిందే. అలర్ట్నెస్ కోసం ఈ యొక్క ఈరోజు ఈ యొక్క వాక్ను with the symbolises the effectiveness. ఎందుకంటే మీరు అందరికీ తెలియజేశారు ma'am. Really I'm I'm very much happy with this because of the as a society member. Okay, ఏసీపీకి పక్కన పెట్ట, యాజ్ ఎ సొసైటీ మెంబర్గా అందరికి తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి I'm very much thankful to conduct this program. I'm wish you all the success for your team. అంటే ఒక మంచి సిటిజన్ నేనేమనుకుంటానంటే అసలు మీకు పని ఉండొద్దు అనుకుంటాను అదే మంచి సిటిజన్గా. ఎందుకంటే మీకు నేను బెస్ట్ ఆఫ్ చెప్తే చాలామంది పేషెంట్ రావాలన్నట్టుకుంటుంది. కాబట్టి ఎనీహౌ వచ్చిన వాళ్ళందరికీ మాత్రం నాకు ఒక నమ్మకం ఉంది, మీ యొక్క డెడికేషన్ మీద కానీ మీ యొక్క ఎక్స్పర్టైజ్ నమ్మకం ఉంది. అది కంటిన్యూ చేయాలి ma'am. I will be definitely I will be company with you any time.